హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇప్పుడు ఈరోజు మన వ్లాగ్ వచ్చి ఏంటా అనుకుంటున్నారా? డైలీ రొటీన్ వ్లాగ్ అండి. అండ్ ఈరోజు నా plants చూపిస్తాను. అలాగే నా plantsకి నేను ఎలా కేరింగ్ తీసుకుంటున్నాను, అవి ఎలా గ్రో అవుతున్నాయి కూడా చూపించేస్తాను. కొంచెం చిన్న చిన్నవి పాటిస్తే మనం ఆ plantsని ఇంకొంచెం బాగా గ్రో చేసుకోవచ్చు అనమాట. అలాగే నా daily routine works కూడా ఈరోజు మీతో షేర్ చేస్తాను. అంటే ఇప్పుడు plants గురించి ఏం చేస్తున్నానా అని చూస్తున్నారా? ముందైతే నర్సరీకి వెళ్దామండి. ఉన్న plants నాకు తక్కువైపోయినాయి అనిపించింది. ఇంకా అక్కడికి వెళ్ళాక ఏమైనా నచ్చితే తీసుకుందాం అని చూస్తున్నాను. ఫస్ట్ అయితే నర్సరీకి వెళ్ళాలి. అండ్ ఎక్కువేం తీసుకోనండి, ఎందుకంటే మా ఇంటికి ఎక్కువ పెట్టినా మళ్ళీ దోమలు ఎక్కువ వచ్చేస్తున్నాయి అనమాట. సో ఎక్కువ పెట్టుకుంటే plants మొత్తంగా కనిపించేంత వరకు ఎన్ని పెట్టుకుంటే బాగుంటుంది అనేది నేను చూసుకొని ఆలోచించుకొని అక్కడ తీసుకోవాల్సింది తీసుకొని మనం అయితే ఇప్పుడు plants పెట్టేసుకుందాము. అండ్ plantsకి వెళ్ళాలంటే కొంచెం రెడీ అయ్యి వెళ్ళాలి కదా, అంటే బాత్ చేసి వెళ్ళాలి కదా. ఇంట్లో వర్క్స్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. నేను ఇందాకే లేచాను, అంటే ఇప్పుడు టైం 6:15 అవుతుందన్నమాట. ఆల్రెడీ క్లీనింగ్ సెక్షన్ కంప్లీట్ అవుతుంది. ఇంకా బయట కూడా క్లీనింగ్ సెక్షన్ అంటే తడిగుడ్డ పెట్టాల్సిందే. అండ్ ముగ్గులు వేసుకోవాలి. ఈ వర్క్స్ అయితే కంప్లీట్ అవ్వాలి. అలాగే అంట్ల సెక్షన్ ఉంది. ఇవన్నీ అయ్యేసరికి ఎలాగో 8 అయిపోతుంది. 8 అవ్వంగానే మా బుజ్జిగాని లేపేసి వాడిని స్కూల్కి పంపించి మనం నర్సరీకి వెళ్ళిపోయి ఏమైనా plants దొరికితే తెచ్చుకొని తర్వాత ప్రోగ్రామ్స్ ఏంటి అనేది నేను కూడా చూసుకొని మీతో షేర్ చేస్తాను. మ్యాక్సిమం ట్రై చేస్తాను వ్లాగ్ షూట్ చేయడానికి. సో ఈ రోజు రొటీన్ వర్క్స్ అయితే చూపించేస్తాను, నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది మీరు కూడా చూసేయండి.
ఇక నా వర్క్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసేసానని చెప్పాను కదా. ఇంకా బయట కూడా క్లీన్ చేయాలి, మాప్ పెట్టాలని చెప్పాను కదా. సో ఇంకా అదైతే మాపింగ్ పెట్టేస్తున్నాను. ఇక్కడ బయట ఒకటి మనం పెట్టేసుకుంటే ముగ్గులు కూడా కంప్లీట్గా చేసేసుకొని వేసేసుకుంటే అక్కడ పని అయితే ఫినిష్ అయిపోతుంది. ముందు ఇవి నీట్గా ఉంటే కానీ నాకు కొంచెం పీస్ఫుల్గా ఉండదన్నమాట. అందుకని ముందైతే ఇండ్లు వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని తర్వాత అంట్లు అవన్నీ ఆ సెక్షన్కి వెళ్ళిపోతాను అనమాట. ఇప్పుడైతే ముందు ఇక్కడ క్లీనింగ్ అయిపోయాక ముగ్గులు పెట్టుకుంటున్నాను ఫస్ట్ ఫ్రంట్ సైడ్. అలాగే మాకు సందు కూడా ఉందండి, ఆ సందులో కూడా క్లీన్ చేసేయాలి. ఫస్ట్ అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వరకు చూపిస్తున్నాను, అది కూడా మొత్తం ఏం చూపించట్లేదు. ఇంట్లో పనులన్నీ కంప్లీట్గా అయితే చూపాను, ఎందుకంటే ఆల్రెడీ చేస్తూ చూపిస్తాను ఉన్నాను నా వ్లాగ్స్లో, ఎప్పటికప్పుడు చూస్తూ ఉండుంటారు. అలాగే కొంచెం అన్నీ చూపిస్తూ ఉంటే వ్లాగ్ కూడా పెద్ద అయిపోతుంది. అట్ the same time నా ఫోన్లో స్టోరేజ్ కూడా చాలా తక్కువ తక్కువగా ఉంటుంది. ఇప్పుడు కూడా నేను వీడియో తీసేటప్పుడు కూడా కొంచెం storage enough storage, memory enough storage అని వస్తానే ఉంటుంది అనమాట. నా ఫోన్ అలా కొట్టుకుంటూ ఉంటుంది ఎప్పుడు. సో ఉన్నంత వరకు మ్యాక్సిమం తీసుకొని దాన్ని ఎడిట్ చేస్తూ మీకైతే చూపించేస్తున్నాను అనమాట. ఒక పక్కన ఇలా పనులు చేస్తూ మనం వీడియో తీయాలంటే చాలా టైం టేకెన్ అండి. అందులో స్కూల్ టైమింగ్స్లో, పిల్లలు స్కూల్ టైమింగ్స్లో ఉన్నప్పుడు అసలు మనం వీడియోస్ తీస్తూ అలాగే పిల్లల్ని పంపిస్తూ మళ్ళీ ఇలాంటి వీడియోస్ చేయడం అంటే చాలా టైం టేకెను. ఒక మనకి 7:30 కల్లా వర్క్స్ కంప్లీట్ అయ్యేవి 8:20 అలా అయిపోతుంది. అంటే 1 అవర్ ఆల్మోస్ట్ 40 మినిట్స్ అలా ల్యాగ్ ఉంటుందన్నమాట. అది ఒకసారి చూసుకొని మేనేజ్ చేసుకొని అప్పుడు వీడియోస్ తీసుకోవడం చేస్తున్నాను. అంతకు మించి కుదరట్లేదండి నాకు కూడా. వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటున్నాను, మ్యాక్సిమం పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే మన వర్క్స్ అయితే బయట ఫినిష్ అయిపోవచ్చుని. ఇక్కడైతే ముగ్గులు అన్ని చోట్ల ఇలా వేసుకుంటా అనమాట. లిఫ్ట్ దగ్గర, అలాగే స్టెప్స్ ఉన్నాయి కదా అక్కడ, మన plants ఉన్నాయి కదా అక్కడ. సో అది కంప్లీట్ అయిపోయాక ఒకసారి ఇంట్లోకి వచ్చేసాము. ఇంకేం వర్క్స్ ఉన్నాయో కూడా చూపిస్తున్నాను. ఒక పక్కన చూసారా, షింక్ నిండా అంట్లే. ఈ అంట్లన్నీ చూసేసరికి నాకు నీరసం వచ్చేసినట్టు ఉంది, అలా ఉందన్నమాట పరిస్థితి. అవి చూసారు కదా ఎంత ఉన్నాయో. అందులో నిన్న నేను హెన్నా కూడా అప్లై చేసుకున్నాను అనమాట, అందుకని ఇంకా ఎక్కువ పడినాయి అవి అవన్నీ. సో ఈ పనులు అయిపోతే కానీ మనం వేరే బాక్స్లోకి వెళ్ళలేము. అలాగే ఇప్పుడైతే కొంచెం టీ బ్రేక్ కావాలి నాకు, సో టీ కూడా పెట్టుకొని తాగేయాలి. ఈ లోపు మళ్ళీ స్టవ్ క్లీన్ చేయడం ఒకటి పెట్టుకున్నాను. చూడండి, స్టవ్ కూడా కొంచెం డర్టీగా అనిపించింది, అందుకని ఒకసారి పై పైన తీసేద్దామని చెప్పి స్టవ్ కూడా కడిగేస్తున్నాను అనమాట. అంటే ఈ వర్క్ అయ్యాక అంట్ల సెక్షన్కి వెళ్తే కొంచెం నీట్గా ఉంటాయి. ఒక పక్కన అంట్లు అయిపోయాక ఇది చెయ్యొచ్చు, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చులేండి, ఎవరి కంఫర్ట్ వాళ్ళది. ఇంకా అక్కడ కూడా కంప్లీట్ అయిపోయింది. అంట్లు మాత్రం తర్వాత చేద్దాము, ముందు ఇప్పుడైతే మన స్టవ్ కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా టీ తాగాలి. అదిగోండి అవి చెప్తున్నాను ఆ వర్క్స్ ఉన్నాయని. ముందైతే టీ తాగేసి తర్వాత వేరే వర్క్స్లోకి వెళ్దాము. ఆల్రెడీ నిన్న ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ మనం వంట చేసినవి ఉంటాయి కదండి. వంట చేసినప్పుడు ఆనియన్స్ కట్ చేస్తాం కదా, ఆ ఆనియన్స్ తొక్కలు అలాగే ఎగ్స్వి అవన్నీ నేను ఒక దానిలో స్టోర్ చేసుకుంటాను. యాక్చువల్లీ ఒక బాక్స్ పెడతాను, ఆ బాక్స్ తీసేసి ఇలా ఒక గిన్నెలో వేసుకున్నాను అనమాట. ఫైనల్లీ నేను నా టీ ఫినిష్ చేసేసి మా చిన్నగాడిని లేపి వాడిని స్కూల్కి రెడీ చేసేసి వాడిని పంపించేసి వస్తున్నాను. ఇంకా వచ్చే దారిలో మనమైతే నర్సరీకి వచ్చేసాము. నర్సరీ చూసారండి ఎంత బాగున్నాయో plants మాత్రం. చూస్తుంటే ఇవన్నీ తీసుకోవాలనిపిస్తుంది, బట్ అవన్నీ తీసుకోవచ్చండి. మనది ఓన్ హౌస్ అయినప్పుడు అన్నీ తీసుకొని పెట్టుకోవచ్చు, బట్ మాదైతే ఓన్ హౌస్ కాదు. సో ఇవన్నీ తీసుకోవాలంటే ఎప్పటికైనా ఓన్ హౌస్ కొన్నాక తీసుకోవాలన్నమాట.
ఫోన్పే నెంబర్ చెప్తే వేసేస్తా.
ఇందులో నాకు నచ్చినవి మా ఇంట్లో ఉన్నాయి కాకుండా తీసుకోవాలి. ఒకసారి అన్నీ చూపిస్తున్నాను మీకు ఏమేమి ఉన్నాయని. ఎక్కువ క్రాటన్ plants చాలా బాగున్నాయి, అలాగే ఇండోర్ plants కూడా చాలా బాగున్నాయి కదా. ఫైనల్లీ నేనైతే ఒక రెండు సెలెక్ట్ చేసుకుని వచ్చేసాను. ఇప్పుడైతే మా ఇంట్లో ఉన్నాయని చూపిస్తున్నాను. వీటికి కూడా కొంచెం చూడండి ఫంగస్ లాగా, ఇది వచ్చి నింబు ప్లాంట్, దానికైతే క్రాటన్ ప్లాంట్ అనండి. అది చూసారు కదా, అక్కడ కొంచెం ఫంగస్ టైప్లో వచ్చింది. సో అవి కూడా చూసుకొని నేను నర్సరీకి వెళ్ళాను అనమాట. ఆ ఫంగస్ వచ్చినందుకు ఏం చేస్తారు ఏంటి అనేది నాకైతే పెద్దగా ఐడియా లేదు. నాకు plants అంటే పిచ్చే, బట్ అవి కొంచెం కేరింగ్ ఎక్కువ ఉండాలి కదా. ఉన్నంత వరకు నేను చేస్తానండి. బట్ ఒక్కొక్కసారి మనకి ఇలాగా ఈ వింటర్ సీజన్ అనేసరికి కంపల్సరిగా ఏదో ఒక దానికి ఏదో ఒక ప్లాంట్స్కి ఇలా ఫంగస్ అయితే కంపల్సరీ వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు ఆ ఆకులు వరకు కట్ చేయడం అలా తీసేయడం జరుగుతుంది. బట్ మన క్రోటన్ ప్లాంట్ ఉంది కదా, అదైతే లైట్గానే ఉన్నాయి ఆ లీవ్స్ కూడా. సో అది కట్ చేస్తే ఇంక మొత్తం పోతుందని చెప్పి నేనైతే ఇంకా ముందు నర్సరీకి వెళ్ళిపోయి ఫస్ట్ ఫస్ట్ నేను అడిగింది, నా ఇలా ప్లాంట్స్కి ఫంగస్ వస్తుంది కదా ఏం చేయాలి అని అడిగాను. అలాగే కొంచెం గ్రో కూడా ఉండాలి కాబట్టి ఫస్ట్ కోకోపిట్ పౌడర్ అవన్నీ మిక్స్ చేసి ఉంటాయి కదండి, వాటికి హెల్దీ మట్టి అనమాట. అదైతే అన్నిట్లో ముందు వేసేస్తున్నాను. వేసేసినాక మనకి ఏ ప్లాంట్స్కి అయితే ఫంగస్ ఉందో ఆ ప్లాంట్స్కి కొంచెం స్ప్రే టైప్ ఏదన్నా ఒక లిక్విడ్ అయితే అడుగుదామని అడిగాను. ఆవిడైతే ఆల్రెడీ కలిపి ఉంచారు, అప్పుడే వాళ్ళ ప్లాంట్స్కి అయితే కొడుతుంది. ఆ లిక్విడ్ నేను అడిగితే నాకు కూడా ఇచ్చారనమాట. అది కూడా చూపిస్తాను. ముందైతే మనం ఈ కోకోపిట్ పౌడర్ అవన్నీ కలిపింది ఉంటుంది కదా, అలాగే ఎరువు అంటారు కదా, అవన్నీ వేయడానికి నేనైతే ముందుగా ప్లాన్ చేసుకుంటూ ఇలా తవ్వుతున్నాను అనమాట. దేంతో తవ్వుతున్నారు చూసారా, ఏమీ దొరక్క నాకు ఆ స్క్రూ డ్రైవర్ ఒకటి దొరికితే దాంతో చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ప్లాంట్స్ని తీసేవి కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, వాటిని కొనుక్కొని చక్కగా చేస్తే బాగుంటుంది. బట్ నాకు అంత టైం లేక ముందైతే ఉన్నంత వరకు తీసుకొని, అసలు ముందు నాకు అది గుర్తులేదనమాట. గుర్తొస్తే అది కూడా తెచ్చేసుకునేదాన్ని. అందులో ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, నాకు ఆనియన్స్ ఇలా ఎగ్స్వి ఉంటాయి కదా, అవన్నీ వేస్తానని చెప్పాను కదా. సో ఆల్రెడీ పక్కన స్టోర్ చేసి పెట్టుకున్నాను కదా, అవి ఆల్రెడీ నేను మా ప్లాంట్కి వేసాను చూడండి. ఇది మల్లి చెట్టు అనమాట. ఇలా ఒక్క ప్లాంట్కి ఏంటండి అన్నిటికీ వేసుకోవచ్చు. ఆనియన్స్ ఆ తొక్కలు అనేవి అన్నిటి మీద వేయచ్చు. అంటే మన ఇంట్లో మనం వంట చేసేటప్పుడు వచ్చే తొక్కలన్నీ తీసుకొచ్చి ఇలా మనం plants వేసేయచ్చు అనమాట. నేను అదొక్కదానికే వేసానని ఏం చూపించట్లేదు, అన్నిటికీ వేసాను. బట్ దీనికైతే ఇంకా ఎక్కువ వేస్తాను. సో అవి కూడా తీసేయాలి. తీసేసాక ఇలా మట్టి కొంచెం పైకి వచ్చేటట్టు అనుకొని తర్వాత మనకిచ్చిన ఎరువులా అన్నాను కదా, ఆ ఎరువంతా దాని మీద వేసుకొని కొంచెం గ్రో అవ్వడానికి ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతూ ఉంటే కానీ మన అవి గ్రో అవ్వవు, అలాగే హెల్తీగా కూడా ఉండవు అనమాట. ఎందుకంటే నేనేమనుకుంటానంటే మన కుండీల్లో ఉంటే మాత్రం ఇలా ఫాలో అవ్వాలండి. అదే కుండీ కాకుండా న్యాచురల్గా సాయిల్ మీద ఉంటే కనుక చక్కగా అవే plants చక్కగా వస్తాయి. అందులో వాటర్ ఒకటి పోస్తే సరిపోతుంది. అది నా ఫీలింగ్. మరి plants గురించి బాగా ఐడియా ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా చెప్తారు. నాకు తెలిసినంత వరకు నేనైతే నాకు తెలిసినవి నేను ఫాలో అయ్యేవి మీకు మాత్రం షేర్ చేస్తున్నాను అనమాట. సో ముందైతే అన్నిటికీ plants అన్నిటికీ ఇలాగా నేను నా మట్టిని కానీ నా ఎరువుని మొత్తంకి అలా వేసుకుంటూ ఒక్కొక్క కుండీలో వేసుకొని దాన్ని అలా చేసుకుంటున్నాను నీట్గా. ముందైతే ఈ పని కంప్లీట్ అయిపోవాలి కదా. ఇప్పుడు ఈ పని పెట్టుకున్నామంటే మార్నింగ్ నేను 9:30కి స్టార్ట్ చేశానండి. ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి నాకు 11:15 అయ్యింది ఎగ్జాక్ట్గా. సో 11:15 అయ్యాక మళ్ళీ వంట స్టార్ట్ చేశాను. సో ముందు 11:15 అయ్యింది ఎందుకు అనుకుంటున్నారా? ఇదిగోండి నేను కొత్తగా తెచ్చుకున్న ప్లాంట్ అన్నాను కదా, అది ఇండోర్ ప్లాంట్. అదిగోండి హ్యాంగింగ్ టైప్లో ఉంది కదా పక్కన, అది చాలా బాగా నచ్చింది. సో అది తెచ్చేసుకున్నాను. ఇప్పుడు దాన్ని మళ్ళీ పెట్టడానికి నాకు ఒక కుండీ కావాలి. ఇప్పటికే కుండీలు చాలా కొన్నానండి, ఇంకా కుండీ ఎందుకులే అని చెప్పి నా దగ్గర ఏషియన్ పెయింట్ది ఒక బకెట్ ఉంటే ఆ బకెట్ తీసేసుకొని, ఆల్రెడీ నా దగ్గర మట్టి ఉంది, సో స్టోరేజ్ మట్టి తీసుకొచ్చి అందులో వేసేసుకొని ఇంకా ఫైనల్లీ నా ప్లాంట్ని నేను పెట్టడానికి ట్రై చేస్తున్నాను అనమాట. ముందు ఆ మట్టి అంతా ఒకేసారి వేసుకోవడం పాసిబుల్ అవ్వదు కదండి, మనం ఒక సంచిలో తెచ్చుకుంటాం కాబట్టి ఆ సంచిలో అంతా నేను ఏం చేశానంటే ఫస్ట్ టబ్లో వేసేసుకొని ఆ టబ్ నుంచి ఇలా ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అనమాట. ఆ మట్టి అంతా అందులో గట్టిగా ఉంటుంది కదండి. నేను నర్సరీకి వెళ్ళే ముందే కొంచెం వాటరింగ్ చేశాను. అప్పుడు కొంచెం ముద్దగా అవుతుంది కదా, అంటే మెత్తగా అవుతుంది కదా. సో దాన్ని ఇలా ఒకదాని నుంచి ఒకదానిలోకి ట్రాన్స్ఫర్ చేస్తూ తర్వాత అది కంప్లీట్ అంటే ఫుల్గా అవ్వకూడదు, కొంచెం ముందు వేసుకొని అది కూడా ఆ బకెట్కి కింద హోల్ పెట్టుకోవాలండి, ఇది మస్ట్. నేనైతే ఒక చిన్న హోల్ అయితే పెట్టేసుకున్నాను ఆల్రెడీ, అవన్నీ చూపించలేదు, బట్ చిన్న హోల్ పెట్టుకొని కొంచెం మట్టి కవర్ చేసి వేసి, అలాగే మనం తెచ్చుకున్న ప్లాంట్ ఉంది కదా దాని చుట్టూ కవర్ ఉంది, ఆ కవర్ అంతా తీసేయాలి, లేకపోతే గాలి కూడా ఆడదండి, ఆ కవర్ అలా ఉండిపోయి ఆ ప్లాంట్ అనేది గ్రో అవ్వదనమాట. సో అందుకని ముందు ఆ కవర్ కూడా తీసేస్తున్నాను. తీసేసి ఆల్రెడీ కొంచెం మట్టి వేసాను కదా, ఆ మట్టిలో ఇది పెట్టేసి నెక్స్ట్ మళ్ళీ మట్టితో మొత్తం కవర్ చేయాలన్నమాట.
సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇదే నా పని. ఇది అయిపోతే సగం పని కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఎందుకంటే ఆల్రెడీ plants అన్నిటికీ కొంచెం మట్టిని ఇలా తవ్వుతూ అన్నీ వేసేసాను, ఎరువు అవన్నీ వేసానని చెప్పాను కదా. ఇలా వేసుకుంటే కొంచెం బాగుంటుంది అని చెప్పి, అంటే plants కొంచెం బాగా గ్రో అవుతాయని చెప్పి నేనైతే ఇలా తెచ్చుకున్నాను. అలాగే ఒకవేళ ఏమన్నా తెలియకపోతే చిన్న చిన్న డెసిషన్స్ మనం తీసుకునేటప్పుడు ఒకసారి నర్సరీ వాళ్ళు చాలా బాగా పెంచుతారు కదండి, అదేంటో అక్కడైతే అన్నీ మంచిగా పెరుగుతాయి, మన ఇంటికి వచ్చేసరికి కొన్నాళ్ళు బాగానే ఉంటాయి, తర్వాత మెల్లగా అంత పర్ఫెక్ట్గా ఉండవు అనమాట. అందుకని వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళని ఒక మాట అడిగితే వాళ్ళు చెప్తారు. ఆల్రెడీ చెట్ల మీద బాగా ఐడియా ఉన్న వాళ్ళు అక్కర్లేదండి, ఇలా నాకు లాగా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకి కొన్ని సజెషన్స్ అయితే కావాల్సిందే కంపల్సరీగా. సో మన ప్లాంట్ అయితే రెడీ అయిపోయింది. అలాగే నేనైతే ముందుగానే ఈ బకెట్ అనుకున్నాను కదండి, దానికి తగ్గ కింద ప్లేట్ కూడా తెచ్చేసుకున్నాను అనమాట. యావరేజ్గా ఎంత సరిపోతుందని చెప్పి అక్కడ సైజెస్ ఉంటాయి, ప్లేట్ సైజెస్. అది ఎందుకు తెచ్చుకున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు మనం అలా కింద డైరెక్ట్గా పెట్టేస్తే వాటర్ పోసి కింద పెట్టి వాటర్ పోస్తూ ఉంటే అక్కడ మచ్చలాగా పడిపోతుందండి. అందులో మాది వైట్ రాయి కదా, ఆ బండ మీద అలా పడిపోయి మచ్చ మరి డర్టీగా కనబడుతుంది. అందుకని ఇలాంటి ప్లేట్లు పెట్టుకుంటే అలా అంత డర్టీగా ఏం కనపడదు అనమాట. అందుకని ఇలా ప్లాంట్స్కి చక్కగా అలా ప్లేట్స్ తీసుకుంటున్నా. ఇంకా ఇలా కాకుండా ఇంకా ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఇలా స్టెప్స్ వైజ్ కూడా వస్తున్నాయండి పెట్టుకోవడానికి, plants చక్కగా పెట్టడానికి. సో ఈసారి ప్లాన్ అయితే అది, తర్వాత అవి తీసుకుంటాను. తీసుకుంటే మాత్రం మళ్ళీ నేను కంపల్సరీగా షేర్ చేస్తానండి. ఒక్కసారి ఇంకా మన ప్లాంట్ అయితే పెట్టేయడం కంప్లీట్ అయిపోయింది. పెట్టాక వాటర్ పోయడం మాత్రం మర్చిపోకండి. నా plants అన్నిటికీ నేను వాటర్ కూడా పోసేసాను. ఇదైతే కంప్లీట్గా పెట్టడం అయిపోయింది కదా, మట్టి అంతా ఇంకా మొత్తం వేసేస్తున్నాను అనమాట. ఇంతవరకు నా వర్క్ అయితే ఫినిష్ అయింది. ఇప్పుడు ఈ వర్క్ అయిపోయాక కొంచెం వంట పని ఉందండి. ఆ వంట పని చేసేసుకున్నాక కుదిరితే బయటకు వెళ్ళి మళ్ళీ వెజిటేబుల్స్ తేవాలి, ఎందుకంటే వెజిటేబుల్స్ కూడా అయిపోయినాయి అనమాట. సో వెజిటేబుల్స్ తీసుకొస్తే తీసుకురావాలి. ఇప్పుడైతే ఇది నా వర్క్. ఇవన్నీ అయ్యేలోపు మా బుజ్జిగా టైం, స్కూల్ టైం కూడా కంప్లీట్ అయిపోతుంది. వాడిని కూడా మళ్ళీ పికప్ చేసుకోవాలన్నమాట. సో ఈ వర్క్ అంతా అయ్యేసరికి ఆల్రెడీ చెప్పాను కదా 11:15 అలా అవుతుందండి, 11:30 కంప్లీట్. ఎందుకంటే మళ్ళీ మొత్తం క్లీన్ చేసుకోవాలండి. అవన్నీ మనం ఒక ప్లాన్ పెట్టామంటే ఎంత మట్టి బయటకు వస్తుందంటే అందులో ఇవన్నీ చేశాను కదా వర్క్, దానిలో కంప్లీట్గా ఎన్ని పనులు సరిపోయినాయి అనమాట. ఫైనల్గా ఇంకా అన్నీ కంప్లీట్ అయిపోయాక నేను ఇందాక చెప్పాను కదా స్ప్రే చేస్తానని చెప్పి, అంటే ఫంగస్ వస్తుంది అని. సో వాటి కోసం నేనైతే ఒక స్ప్రే బాటిల్ తెచ్చుకున్నాను. అందులో లిక్విడ్ కూడా వాళ్ళని అడిగాను. సో వాళ్ళు ఇచ్చాక ఆ లిక్విడ్ని నేను చక్కగా స్ప్రే చేస్తున్నాను అనమాట. ఇది ఈరోజు నా మొక్కల గోలన్నమాట. సో ఇలా చక్కగా అన్నిటి మీద స్ప్రే చేసేస్తే వాటికి ఏమన్నా ఒకవేళ ఫంగస్ ఉన్నా మొత్తం కంప్లీట్గా పోతుంది. నేను లేని plants కూడా కొట్టానండి. ఇదైతే మెయిన్ పాడైపోతుంది చూసారు కదా, ఇదివరకు కొంచెం బాగుండేది, ఇప్పుడైతే ఎస్పెషల్లీ దీనికోసమే అసలు వెళ్ళింది. సో ఆ లిక్విడ్ తీసుకొని అలాగే మనకు మళ్ళీ plants వచ్చుతాయి కదా, ఆటోమేటిక్గా అవన్నీ జరుగుతూ ఉంటాయి. బయట కూడా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారండి, వాళ్ళు కూడా కొన్ని plants ఇస్తామన్నారు. అవి కూడా తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే మళ్ళీ వాటికి తగ్గ మనం కుండీలన్నీ కొనుక్కోవాలి, ప్లేట్స్ కొనుక్కోవాలి. మనం మొక్క తక్కువ రేటే అయినా ఆ కుండీలకి ఆ మట్టికి వాటికి వాచిపోతుంది.
ఇంకా అక్కడ వర్క్ అయితే ఫినిష్ అయిపోయాక ఇంట్లో వంట కూడా కంప్లీట్ చేసి నేనైతే కూరగాయలకు వచ్చేసాను. ఈ కూరగాయలు తీసుకొని ఇంకా పిల్లాన్ని పికప్ చేసుకొని వచ్చేయడమే. ఇదండి ఈ రోజు వ్లాగ్. మీ అందరికి నచ్చితే కనుక please like, share and subscribe చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా నా లింక్ ఫార్వర్డ్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye bye.